హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు VK truck vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాం. అయితే ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసరికి మనం ఎవరైతే కొత్తగా ఎలక్ట్రికల్ ఆటో తీసుకోవాలి అనుకుంటున్నారో వాటన్నింటి గురించి, వాళ్ళు అడిగే ప్రశ్నల గురించి ఒక సిరీస్ లాగా అయితే నేను part one, part two, part three ఇట్లా వీడియోస్ అయితే వరుసగా చేస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ రెండు వీడియోస్ అయితే చేశాను అనమాట. ఈ వీడియో ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి పార్ట్ త్రీ వీడియో. మీరు కనుక పార్ట్ వన్, పార్ట్ టూ చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, లేదంటే మన ఛానల్లోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా కూడా అయితే చూడొచ్చు. ఇక మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్కి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఆ గ్రూప్లో కనుక మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే పైన ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ అయితే చేయండి, నేను ఆ గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. మూడు వందలకు పైగా అయితే దాంట్లో మన గ్రూప్ సభ్యులు అయితే ఉన్నారు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఆ వాట్సాప్ గ్రూప్లో మన వాళ్ళతో అయితే మన మీరు చర్చించి తెలుసుకోవచ్చు. ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా, ఎక్కువ శాతం షోరూమ్కి వెళ్లకుండా మనమే ఇంటి దగ్గర ఎట్లా బాగు చేసుకోవాలి, వీటన్నిటిని గురించి కూడా మీరు గ్రూప్ సభ్యులతో అయితే సంభాషించవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎక్కువ మంది ఏం అడుగుతున్నారంటే Bajaj Gogo P fifty model ఏదైతే ఉందో ఈ వెహికల్ తీసుకోవచ్చా, తీసుకుంటే ఎట్లా ఉంటుంది, ఏవైనా ఇప్పటి వరకు వచ్చిన వెహికల్స్ ఏమైనా రిమార్క్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా అయితే అడుగుతున్నారు అనమాట. బజాజ్ గోగో పీ ఫిఫ్టీ వచ్చేసరికి ముఖ్యంగా చూసుకుంటే మైలేజ్ విషయంలో నూట యాభై కిలోమీటర్లకు మించి మైలేజ్ అయితే రాదు. ఇది వచ్చేసరికి old vehicle, nine kilowatt battery ఉన్న వెహికల్ అనమాట. ఆ తర్వాత గోగో అప్డేట్ చేసి దాంట్లో ట్వెల్వ్ కిలోవాట్ బ్యాటరీ కూడా తీసుకురావడం జరిగింది పీ ఫిఫ్టీ మోడల్లో. పీ సెవెంటీ మోడల్లో కూడా ట్వెల్వ్ పాయింట్ వన్ కిలోవాట్ బ్యాటరీని అయితే తీసుకురావడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం ఇప్పుడు టౌన్లో తోలే వాళ్ళకి ఎక్కువగా చిన్న వెహికల్ పీ ఫిఫ్టీ మోడల్ ఏదైతే ఉందో ఇది తీసుకుంటే ఎలా ఉంటుంది, మైలేజ్ ఎంత వస్తుందని అయితే అడుగుతున్నారు. ఈ నైన్ కిలోవాట్ బ్యాటరీలో కనుక మీరు చూసుకున్నట్లయితే డ్రైవ్ మోడ్లో నూట యాభై కిలోమీటర్ల వరకు మైలేజ్ అయితే వస్తుంది. అదే మనం మీరు కనుక అప్ అండ్ డౌన్గా అప్పుడప్పుడు బూస్ట్ మోడ్ అట్లాగా వేసుకుంటూ తిరిగారనుకోండి, నూట ముప్పై నూట ఇరవై కిలోమీటర్లు మాత్రమే మైలేజ్ అయితే వస్తుందన్నమాట. మీరు కంటిన్యూషన్గా బూస్ట్ మోడ్లోనే స్పీడ్గా వెళ్ళి రావాలి అనుకుంటే వంద నూట పది కిలోమీటర్లకు మించి మైలేజ్ అనేది ఈ వెహికల్ అయితే రాదు. ఈ వెహికల్ మాత్రమే కాదు, ఎల ఏ ఎలక్ట్రికల్ వెహికల్ అయినప్పటికీ మీరు కనుక డైరెక్ట్గా బూస్ట్ మోడ్లోనో అట్లా స్పీడ్గా వెళ్ళి రావాలి అంటే అంత పూర్తి స్థాయిలో మైలేజ్ రాదనమాట. అదే టౌన్లో కనుక మీరు జాగ్రత్తగా తోలుకునే వాళ్ళు అయితే ఇది నూట యాభై కిలోమీటర్ల వరకు మైలేజ్ అయితే వస్తుంది. ఇంకొకటి ట్వెల్వ్ కిలోవాట్ బ్యాటరీ ఏదైతే ఉందో వీళ్ళు రెండు వందల నలభై కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అని అయితే చెప్తున్నారు. ఇది కూడా పీ ఫిఫ్టీ మోడల్లోనే బ్యాటరీ ప్యాక్ అనేది మాత్రం పెద్దదనమాట. ఈ వెహికల్లో వచ్చేసరికి మనకి డ్రైవ్ మోడ్లో ఇంచుమించుగా అంతే నూట తొంభై రెండు వందల కిలోమీటర్ల మైలేజ్ మాత్రమే వస్తూ ఉంటుంది. బజాజ్ గోగో పీ ఫిఫ్టీ మోడల్లో ఇది ఇప్పుడు కొత్తగా వచ్చింది కానివ్వండి, లేదంటే ఇంతకుముందు ఆర్ఈ లోగోతో ఏదైతే బజాజ్ నైన్ కిలోవాట్ బ్యాటరీ వచ్చిందో పీ ఫిఫ్టీ మోడల్లో ఇవైతే కానివ్వండి, ఎక్కువగా వస్తున్న కంప్లైంట్స్ ఏంటంటే ఏవైనా చిన్న చిన్న సెన్సార్లు ఏవైతే ఛార్జర్ దగ్గర సెన్సార్లు డిస్టర్బెన్స్ అవ్వడం, ఈ డ్రైవ్ మోడు, బూస్ట్ మోడు, ఈ బటన్స్ అన్నీ సరిగ్గా ఒక్కొక్కసారి పని చేయకపోవడం, ట్రయాంగిల్స్ సింబల్స్ పడటం, ఇట్లాంటివి అయితే జరుగుతున్నాయి. ఇక అంతకు మించి ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేవన్నమాట. వాటన్నిటిని ఎట్లా క్యూర్ చేసుకోవాలి ఒకవేళ అట్లాంటి కంప్లైంట్ వస్తే అని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. అట్లాంటి చిన్న చిన్న వాటికి ప్రతిదానికి షోరూమ్కి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. మనకి సెన్సార్ కంప్లైంట్ వచ్చినప్పుడు మాత్రమే ఛార్జింగ్ అనేది ఎక్కదనమాట. ఛార్జింగ్ ఎక్కనప్పుడు ఏంటంటే మనకి కంపెనీకి కనుక వెళ్ళామనుకోండి, ఛార్జర్ దగ్గర సెన్సార్ అనేది క్లియర్ అయితే చేసిస్తారు మీకు. అప్పటికి కూడా కాలేదంటే వారంటీలో ఛార్జర్ అనేది ఇస్తున్నారు. ఇప్పుడు మూడు సంవత్సరాల ఛార్జర్ వారంటీ ఉంటుంది కాబట్టి వెహికల్కి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఒకవేళ ఇన్ కేస్ మధ్యలో మనం తీసుకున్న ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కనుక పోయిందనుకోండి, ఖచ్చితంగా మార్చుకోవచ్చు. ఆ తర్వాత వారంటీ అయిపోయిన తర్వాత కనుక మనకు పోయిందనుకోండి, అప్పుడు మనం పే చేయాల్సి ఉంటుంది, అది అప్పుడున్న కాస్ట్ని బట్టి. సరే, ఇప్పుడు ముఖ్యంగా టౌన్లో తిరిగే వాళ్ళు ఎట్లాంటి ఎలక్ట్రికల్ ఆటో తీసుకుంటే బాగుంటుందని చాలామందికి అయితే డౌట్ ఉందన్నమాట. మీరు కనుక ఓన్లీ టౌన్లోనే ఉండి టౌన్లోనే తిరిగే వాళ్ళకి అయితే మినిమం ఒక ఐదుగురు ఎక్కితే సరిపోతుంది అనుకుంటే bajaj Gogo P fifty by vehicle బాగానే ఉంటుంది. లేదంటే టీవీఎస్ వెహికల్లో కూడా అయితే వెళ్ళొచ్చు. ఆ రెండు వెహికల్స్ బాగానే ఉంటాయి. లేదు ఇంకొంచెం బయటికి వెళ్తాను నేను, పల్లెటూర్లు వైడ్గా పక్కనే మాకు ఐదు పది కిలోమీటర్లు ఒక ఇరవై కిలోమీటర్లు పల్లెటూర్లు ఉంటాయి. అంటే వచ్చేటప్పుడు ఎక్కువగా సర్వీస్ చేస్తూ ఉంటాము, లేదంటే అచ్చం సర్వీస్కే తిరుగుతూ ఉంటాం మేము. అట్లా అనుకునే వాళ్ళకి ట్రియో ప్లస్ కానివ్వండి, లేదంటే మోంట్రా వెహికల్ కానీ తీసుకోవచ్చు. ఇవి రెండు వెహికల్స్లో కూడా ఎనిమిది మంది కూర్చునే విధంగా సెట్ చేసుకోవచ్చు. మోంట్రా వెహికల్ అయితే జాగ్రత్తగా తోలుకుంటే నూట అరవై కిలోమీటర్ల వరకు మైలేజ్ అయితే వస్తుంది. ఇక లేదు మహీంద్రా ట్రియో ప్లస్ కనుక మీరు తీసుకున్నారంటే నూట ముప్పై నూట నలభై కిలోమీటర్లు ఖచ్చితంగా మైలేజ్ అయితే వస్తుంది. ఇది మాత్రం ఎకో మోడ్లో మాత్రమే, బూస్ట్ మోడ్ వేస్తే ఇంత మైలేజ్ అయితే రాదనమాట. ఇక ఆ తర్వాత అంతకు మించి మాకు మైలేజ్ కావాలి అని కనుక మీరు భావిస్తే ఖచ్చితంగా బజాజ్ గోగో పీ సెవెంటీ మోడల్కి అయితే వెళ్ళొచ్చు. ఆ bajaj gogo P seventy model వచ్చేసరికి మీరు కనుక జాగ్రత్తగా వెహికల్ తోలితే ఆ డ్రైవ్ మోడ్లో నూట ఎనభై మూడు కిలోమీటర్లు మైలేజ్ అయితే వస్తుందన్నమాట. లేదు అప్ అండ్ డౌన్గా నేను తోలుతూ ఉంటానంటే ఖచ్చితంగా ఒక నూట యాభై కిలోమీటర్లు అయితే తోలుకోవచ్చు. అంటే కొంచెం సేపు స్పీడ్గా, కొంచెం సేపు స్లోగా, అంటే బయటికి వెళ్ళినప్పుడు చిన్నగా వెళ్ళలేం కాబట్టి ఎక్కువగా బూస్ట్ మోడ్ అనేది వాడుతూ ఉంటాం. అట్లాంటప్పుడు కొంచెం ఛార్జింగ్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటుంది. నార్మల్ టైంలో మనం డ్రైవ్ మోడ్లో తోలుతాం కాబట్టి రెండు బ్యాలెన్సింగ్ చేసుకుంటూ వస్తే మనకి ఇంచుమించుగా నూట యాభై కిలోమీటర్లు అయితే వస్తుంది. నేనైతే అదే విధంగా అయితే వెహికల్ డ్రైవ్ చేస్తూ ఉంటాను. ఇంకా కొంతమంది ఏమడుగుతున్నారంటే ఇప్పుడు కొత్తగా ఏదైతే నియో మ్యాక్స్ ఈవీ ఆటో ఏదైతే వస్తుందో దీని గురించి ఒక వీడియో కూడా నేను పూర్తిగా రివ్యూ చేశాను. మీరు కనుక చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. దాని థంబ్నైల్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందన్నమాట. అయితే ఈ బండిలో ఎక్కువగా వినిపిస్తున్నది ప్రాబ్లం ఏంటంటే మైలేజ్ అనేది వాళ్ళు చెప్పినంత రావట్లేదు. లేదంటే ఇప్పుడు నార్మల్గా ఎవరైనా ఎలక్ట్రికల్ ఆటో మైలేజ్ నూట యాభైయో నూట ఎనభైయో రెండు వందలు రెండు వందల యాభై చెప్తే ఒక ఇంచుమించు ఒక ముప్పై నలభై కిలోమీటర్లు తగ్గించి మైలేజ్ అనేది వస్తూనే ఉంటుంది కంటిన్యూషన్గా. అట్లా కాకుండా వీళ్ళు చెప్పే మైలేజ్కి అక్కడ వచ్చే మైలేజ్కి చాలా అయితే తేడా ఉందని చెప్తున్నారు. వంద కిలోమీటర్లు మాత్రమే కొంతమంది మైలేజ్ వస్తుంది అన్నారు, కొంతమంది నూట ఇరవై వస్తుంది అంటున్నారు. అట్లాగైతే చెప్పుకుంటా పోతున్నారు. ఒక మినిమం రెండు వందలు అయితే పక్కాగా వస్తుందని అయితే కంపెనీ చెప్తుంది. కాకపోతే కొంతమందికి ఎటువంటి కంప్లైంట్స్ లేవు, చాలా బాగా రన్నింగ్ అవుతున్నాయి. కొంతమందికి మాత్రం ఇట్లాంటి కంప్లైంట్స్ అయితే వస్తున్నాయి. అందుకని ఖచ్చితంగా ఆ వెహికల్ ఎట్లా బాగుంటుందా బాగలేదా అని అయితే ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే ఏదైనా మీరు ఖచ్చితంగా షోరూమ్ మా దగ్గరలో ఉంది వెహికల్, ఆ వెహికల్ తీసుకుంటే బాగుంటుంది మీరు అని కనుక మీరు భావిస్తే ఖచ్చితంగా టెస్ట్ డ్రైవ్ చేయకుండా వెహికల్ తీసుకోవద్దు. గుడ్డిగా నమ్మి ఏదో పక్క డ్రైవర్ చెప్పాడని కానీ అట్లాగైతే చేయొద్దు. ఆ కంపెనీ మీద కొంచెం బ్యాడ్ ఉంది కాబట్టి మీరు ఏదైనా ఆ కంపెనీ వెహికల్ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా టెస్ట్ డ్రైవ్ చేసి తీసుకోండి. మిగతా ఏ కంపెనీలో ఇటువంటి కంప్లైంట్ ఇంతవరకు చూడలేదు నేను. ఎలక్ట్రికల్ ఆటోల్లో ఇప్పుడు వాళ్ళు నూట యాభై కిలోమీటర్ల మైలేజ్ వస్తుందంటే కనీసం నూట ముప్పై అయినా నూట ఇరవై అయినా మైలేజ్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు నాది Bajaj Gogo P seventy model ఉంది, అది కంపెనీ సర్టిఫైడ్ రెండు వందల యాభై ఒక్క కిలోమీటర్ల మైలేజ్. కానీ ఇంచుమించుగా నేను లాంగ్గా కనుక కొడితే రెండు వందల కిలోమీటర్లు అయితే వచ్చింది. లేదు టౌన్లో డ్రైవ్ మోడ్లో తిరిగితే నూట ఎనభై కిలోమీటర్ల మైలేజ్ వచ్చింది. నేను అప్ అండ్ డౌన్గా కనుక తోలుకుంటా ఉంటే నూట యాభై కిలోమీటర్లు ఖచ్చితంగా అయితే తిరుగుతున్నారు. కానీ వీళ్ళు వెహికల్ ఎవరైతే తీసుకున్నారో కొత్తగా కస్టమర్లు వీళ్ళందరూ చాలా కంప్లైంట్స్ అయితే ఇట్లాంటివి చెప్తూ ఉన్నారనమాట. మైలేజ్ అనేది సరిగ్గా రావట్లేదు, మీరు కనుక మీకు వెహికల్ నచ్చింది, లేదంటే మేము ఆ వెహికలే తీసుకోవాలనుకుంటున్నాము, లేదంటే దగ్గరలో ఉంది, సర్వీస్ బాగుంది, లేదంటే ఎవరైనా బాగా చెప్తున్నారు దాని గురించి అనుకుంటే మీరు ఖచ్చితంగా వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేయకుండా మాత్రం దయచేసి తీసుకోవద్దు. ఇక చాలామందికి ఎలక్ట్రికల్ ఆటో ఏంటంటే ఇప్పుడు ఒక నూట యాభై నూట ఇరవై ఎట్లాగా ఒక బండి మైలేజ్ చూసుకుంటే ఈ బండి పూర్తిగా అయిపోయిందాకా తిరగొచ్చా అనేది చాలామంది అడుగుతున్నారు. పూర్తిగా అయిపోయిందాకా అంటే ఎక్కడా కూడా డెడ్ అయిపోయిందాకా వెహికల్ని అయితే తోలకూడదు. ఎప్పుడైనా వారానికి ఒకసారో లేదంటే రెండు వారాలకు ఒకసారో పూర్తిగా డిశ్చార్జ్ చేసి మళ్ళీ ఛార్జింగ్ చేసుకుంటే మంచిదే. కానీ అదే పనిగా వెహికల్ అయితే నడుస్తుంది కదా అని చెప్పి ఎప్పుడు కూడా మీరు జీరో వరకు వచ్చే వరకు అంటే పూర్తిగా అయిపోయేంత వరకు కూడా వెహికల్ తోలడం అంత మంచిది కాదు. ఎందుకంటే ఎవ్రీ టైం అది డిశ్చార్జ్ అయితే అవ్వకూడదు. ఏదైనా ఒక పది పాయింట్లు ఉండే లోపే ఇంటికి వచ్చేయడానికి అయితే చూడండి. లేదు ఎక్కడైనా బాడీకి పడింది అంటే ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ వచ్చేసరికి మనకి డీజిల్ కానీ పెట్రోల్ కానీ పోసి నడుపుకునే వెసులుబాటు లేదు కాబట్టి వీలైనంత వరకు ఛార్జింగ్ కొంచెం ఉండగానే ఇంటికి రావడానికి అయితే ట్రై చేయండి. అంతగా డిశ్చార్జ్ పదే పదే పూర్తిగా ఛార్జింగ్ అయిపోయే వరకు తిరగడం అంత మంచిదైతే కాదు. బ్యాటరీ సెల్స్ అనేవి చాలా వరకు అయితే వీక్ అవుతాయి అన్నమాట. దానికోసం ఏదైనా ఒక పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇంటికి వచ్చి ఛార్జింగ్ పెట్టుకునే విధంగా మీరు ట్రై చేయండి. లేదు మీరు లాంగ్ వెళ్తున్నారు, ఆన్ బోర్డు ఛార్జర్ ఉన్న వెహికల్స్ అయితే కేబుల్ని, లేదు విడిగా ఛార్జర్ ఉంటే కనుక మీరు విడిగా ఛార్జర్ని కొంచెం ప్లస్ బాక్స్ కొంచెం ఎక్కడైనా వైరు దూరంగా ఉన్నప్పుడు పెట్టుకోవడానికి ఒక ప్లస్ బాక్స్ లాంటిది అయితే రెడీ చేసుకోండి. దాంట్లో ఎంసీబీ ఉండడం ఖచ్చితంగా చూసుకోండి. అట్లాంటివి ఏమైనా క్యారీ చేసుకుంటే ఏదైనా దూరం వెళ్ళినప్పుడు ఎక్కడైనా ఛార్జింగ్ తక్కువగా ఉందనుకుంటే పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ కొన్ని ఇప్పుడు బజాజ్ గోగో కానివ్వండి, లేదంటే టీవీఎస్ కానివ్వండి, వీటన్నిటి కూడా ఆన్బోర్డ్ ఛార్జర్లు వస్తున్నాయి. టీవీఎస్ది బై హ్యాండ్ ఇచ్చినప్పటికీ వాళ్ళు సీటు బ్యాక్ సైడ్ దాన్ని ఫిట్ చేసుకునే విధంగా అయితే ఇచ్చారు కాబట్టి అది కూడా ఛార్జర్ ఎప్పుడు వెహికల్లో ఉండదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఒక ప్లస్ బాక్స్ లాంటిది మెయింటైన్ చేయండి. ఈ ఆన్బోర్డ్ ఛార్జర్లు ఎవరైతే ఇస్తున్నారో ఈ కంపెనీ వెహికల్స్ అన్నిటికి కూడా ఒక కేబుల్ ఇస్తున్నారు కాబట్టి ఆ కేబుల్ అనేది ఎప్పుడు వెహికల్లో క్యారీ చేస్తే మంచిది, ఎక్కడైనా ఛార్జింగ్ అయిపోయినప్పుడు పెట్టుకోవడానికి. అయితే ఇప్పుడు కొత్తగా ఎలక్ట్రికల్ ఆటోలు కనుక మనం చూసుకున్నట్టయితే చాలా రేట్లు అయితే ఉన్నాయి. నాలుగు లక్షలు, మూడు లక్షల యాభై వేలు, మూడు లక్షల అరవై వేలు ఇట్లాగైతే ఉన్నాయి. కానీ కొంతమంది డీజిల్ వెహికల్ తోలే వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, మన బ్యాటరీ మన డీజిల్ వెహికల్ ఏదైతే ఉందో దీన్ని బ్యాటరీ వెహికల్గా మార్చుకునే అవకాశం ఉందా అని అయితే అడుగుతున్నారు అనమాట. హైదరాబాద్లో చాలా వెహికల్స్ ఈ పేపర్లు కూడా ఎలక్ట్రికల్లోకి మార్చడం, బ్యాటరీలు అండ్ మోటార్స్ అవి వాళ్ళే సెట్ చేసి ఒక లక్షలోనే ఇస్తున్నారు. అవి చాలా కంపెనీల వరకు అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మన సైడ్లో లోకల్గా వచ్చేసరికి అంతగా ఎవరు వెలుగులోకి అయితే రాలేదనమాట. అక్కడక్కడ జరుగుతున్నట్టు చెప్తున్నారు, తెనాలి దగ్గర ఎవరో ఉన్నారని. అయితే అంతగా వెలుగులోకి అయితే రాలేదనమాట వాళ్ళు. అవి కూడా వచ్చేసరికి యాసిడ్ బ్యాటరీలు అయితే డీజిల్ వెహికల్కి వాళ్ళు సెట్ చేసి ఇస్తున్నారంట. అంటే నార్మల్గా మనకి బ్యాటరీకి సంబంధించిన హౌసింగ్, మోటారు అవి సెట్ చేసేసి బ్యాక్ సైడ్లో ఆ ఇంజిన్ అనేది పూర్తిగా తీసేసి వీళ్ళు బ్యాటరీ అయితే వేసి ఇవ్వడం అయితే జరుగుతుందంట. అవి కూడా లిథియం అయాన్ సెల్స్ కాకుండా నార్మల్ యాసిడ్ బ్యాటరీలు. అవన్నీ ఒక లక్ష ఖర్చు పెట్టి తీసుకోవడం అనేది ఇక్కడ ఏదో తెనాలి దగ్గర ఉందన్నారు, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు మీకు ఐడియా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది. నేను దాన్ని మీ వీడియోలో అయితే హైలైట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. అయితే డీజిల్ వెహికల్ని బ్యాటరీ వెహికల్గా మార్చుకోవడం అంటే యాసిడ్ బ్యాటరీలు ఏంటంటే కొంతకాలం పోయిన తర్వాత వెంట వెంటనే ఆ డౌన్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అట్లాంటప్పుడు బ్యాటరీలు వెంట వెంటనే మార్చుకునే విధంగా అయితే వెసులుబాటు ఉండాలి. అట్లాంటప్పుడే డీజిల్ వెహికల్ని ఎలక్ట్రికల్గా మార్చుకుంటే బాగుంటుందన్నమాట. అయితే చాలామంది నడుపుతున్నారు, వాటి వల్ల వచ్చిన ఇబ్బంది ఏం లేదు. హైదరాబాద్ సైడ్లో అయితే కొన్ని కంపెనీలు ఏం చేస్తుందంటే లిథియం అయన్ సెల్స్ ప్యాకింగ్ అయితే ఇస్తుంది. Mahindra Treo vehicles, Treo plus vehicles వాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఎక్కువగా అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఒకవేళ మోటార్కి సంబంధించిన ఈ కంట్రోలర్ ఎవరై ఏదైతే ఉందో ఈ కంట్రోలర్ కనుక ఫెయిల్ అయితే ఏంటి పరిస్థితి అని. కంట్రోలర్ కనుక ఫెయిల్ అయితే పరిస్థితి ఏమి ఉండదు, ఒక యాభై వేలు ఖర్చు అయితే అవుతుంది అనమాట. అది షోరూంలో అనమాట. అది సంథింగ్ నలభై ఎనిమిది వేలు ఎంత ఉంది, ప్లస్ ఇంకా జిఎస్టీ, వర్కర్ లేబరు ఇవన్నీ కూడా పడతాయి కాబట్టి ఇంచుమించుగా ఒక యాభై వేలు అవుతుంది. ఒక వెంటనే పార్ట్ అనేది ఉంటే పర్వాలేదు, లేదంటే మాత్రం ఒక వారం పది రోజులు టైం కూడా అయితే తీసుకుంటుంది అనమాట. అవి ఎట్లాంటివి ఏంటంటే ఎక్కువగా ఎక్కువ కాస్ట్ ఉన్న పార్ట్స్ అనేవి అయితే షోరూంలో ఉండవు, వాళ్ళు ఆర్డర్ పెట్టి తెప్పించాలా, కొంచెం టైం అయితే పడుతూ ఉంటుంది. లేదంటే ఎక్కడైనా సెకండ్స్లో దొరుకుతూ ఉంటాయి తక్కువలోనే, అట్లాంటివి కూడా మనం వేసుకోవచ్చు. మీ ఎక్కువ శాతం కంట్రోలర్ అనేది పోదనమాట. అట్లాంటి కం కంట్రోలరు పోయింది, ఆ ఎంసీయూ ఏదైతే పోయింది అనుకుంటే అది మీరు ఏదైనా తప్పు చేస్తే తప్ప, అంటే ఏదైనా షార్టేజ్ వచ్చే విధంగా బండిని ఎట్లా పడితే అట్లా తోలడం, లేదంటే వాటర్ సర్వీసింగ్ చేయించేటప్పుడు వాటర్ దానిలో పడటం, అట్లాంటప్పుడు మాత్రమే షార్టేజ్ వచ్చి కంట్రోలర్ పోయింది తప్ప, లేదంటే ఆ బ్యాటరీ నుంచి ఇంకొక బ్యాటరీకి వైరింగ్ అనేది కనెక్షన్లు ఇవ్వటం ఇట్లాంటివి చేసినప్పుడు పోతూ ఉంటాయి. మనకు అనుభవం చాలా ఉంది. ఎందుకంటే నేను ఎక్స్ట్రా బ్యాటరీ ప్యాక్ చేయించాలి అని చెప్పేసి మహీంద్రా ట్రియోకి చాలా ట్రై చేశాను. ఆ కనెక్షన్ అనేది సరిగ్గా ఇవ్వలేకపోవడం వల్ల షార్టేజ్ వచ్చేసి ఆ కంట్రోలర్ అనేది పోయింది. నేను తర్వాత ఆ కంట్రోలరు ఒక సెకండ్ హ్యాండ్లో ఒకటి తీసుకుని అయితే వేసాను అనమాట. దాని గురించి కూడా మన ఛానల్లో వీడియో ఉంది, నేను అదొక షార్ట్ వీడియోస్లో అయితే చేశాను, మీరు అది కూడా చూడండి. ఈ వీడియో లెంత్గా వెళ్తుంది కాబట్టి నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఖచ్చితంగా వాటి గురించి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మీకు కనుక ఆ వీడియో నచ్చి ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే, మీకు ఎవరైనా ఎలక్ట్రికల్ వెహికల్ వాడుతున్న వాళ్ళు కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ అయితే చేయండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా ఏవైనా మీకు వచ్చినప్పుడు ఎక్కువ మందికి షేర్ చేయడం, ఫేస్బుక్లో షేర్ చేయడం ఇట్లాంటివి అయితే చేయండి. ఛానల్కి కొంచెం హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all.